కేసీఆర్ స్వతంత్రం.
ఇప్పుడు మీరు 2000 సంవత్సరం నుంచి 2014 వరకు ఇంచుమించు 1 నుంచి 100 బోర్లు వేసిరు కదా. 100 బోర్లలో మీకు సక్సెస్ అయినాయి ఎన్ని, దానివల్ల మీరు నష్టపోయింది ఏంది, లాభం వచ్చింది ఎంత అప్పుడు?
సక్సెస్ అయితే ఈ బాధ అంత ఎందుకు, ఎన్నో ఒకటి సక్సెస్ అయినా వేసినప్పుడు కొంచెం పడేది, అది ఒక నెలలో 15 రోజులు పోతే మళ్ళీ ఎప్పుడు అయ్యేది.
ఆ! హ్మ్. ఆ!
ఎందుకంటే బోర్లు ఎక్కువైనాయి భూమిలో. ఒక గజ గజానికి ఇప్పుడు నేనే రాదు, ఎకరానికి 5 బోర్లు చొప్పు వేసాను.
హ్మ్. హ్మ్.
ఇక ఒక ఎకరంలో 5 బోర్లు వేస్తే ఇక నీళ్ళు ఆంచి వస్తాయి. నల్లగొండలో కనుక పట్టణాలలో కనుక ప్లాట్ ప్లాట్కు బోర్ వేసినట్టు అయిపోయింది.
అట్లా కాదు తాత, ఇప్పుడు అట్లా కాదు తాత, మీరు ఒక బోర్ వేసిర్రు, 2 బోర్లు వేసిర్రు, 3 బోర్లు వేసిర్రు, 10 బోర్లు వేసిర్రు, పడతలేవని తెలిసింది.
ఉమ్, ఉమ్.
పడతలేవని తెలుస్తున్నప్పుడు, నష్టపోతామని తెలిసినప్పుడు మీరు బోర్లు అట్లనే కంటిన్యూ ఎందుకు వేయాల్సి వచ్చింది?
ఆ, ఎందుకు వేయాల్సి వస్తుంది? ఇక్కడ మన చెట్టు చనిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు చదువుకున్న ఇప్పుడు వరి పొలం ఉంది, దాదాపు ఒక 3 నెలలు 4 నెలల్లో దాని కాలపరిమితి అయిపోద్ది.
హ్మ్.
అది అట్లా కాదు, ఒక 20 సంవత్సరాల లైఫ్ చెట్టు.
హ్మ్. హ్మ్.
ఆ లైఫ్ను ఒక ఏడు సాగితే మళ్ళీ ముందు వచ్చే సంవత్సరం అన్న మనకు అక్కర వస్తుంది కదా అన్న ఆశాజీవులం. రైతు ఎట్లా ఉందంటే బతికించుకోవాలన్న ఆరాటం.
హ్మ్.
ఆ ఆరాటంతో ఇట్లా ఒకటి తర్వాత ఒకటి తర్వాత అట్లా వేసుకుంటూ పోయి వేసుకుంటూ పోయి పక్క వాళ్ళ బోర్లలో వేసినాం, పక్క వారి భూములు వేసినాం, పక్క ఊళ్ళో వేసినాం, అట్లా వేసి అంత గోస చేసినాం.
హ్మ్.
ఆ తర్వాత కొంచెం ఇక ఈ కేసీఆర్ గారి తెలంగాణ ఉద్యమంలో
ఏదో అంటే నీళ్లు పడతాయి అనే ఆశతోటి ఒక బుక్కెడు నీళ్ళు వచ్చినా కానీ పంటను పండించుకోవచ్చు, 4 ఇత్తులు వస్తాయనే ఆశతోటి ఒకరు మీరు చేసిన ప్రయత్నం, కానీ అయినప్పటికీ విఫలమైంది.
ఉమ్, అది ఒక భగీరథ ప్రయత్నం అనుకోవాలి అది.
ఓకే.
మరి నేను చేసింది అయితే ఒక భగీరథ ప్రయత్నము. అప్పుడు అట్లా
ఇప్పుడైతే తాత ఒక చిన్న మాట, ఇప్పుడైతే ఏంది, ఇప్పుడు ఏం జరిగిందంటే మా బోర్ల రామరెడ్డి అనే పేరు చాలా వైరల్ అవుతుంది. ఎందుకు అవుతుంది అని అంటే ఇప్పుడు కూడా మీరు కొన్ని బోర్లు వేసిరని, ఈ మధ్య కాలంలో కూడా ఈ నెల 15 రోజులప్పుడు కూడా మీరు కొన్ని బోర్లు వేసిరని ఒక సమాచారం ఉంది. ఎందుకు వేసిర్రు, ఏంది పరిస్థితి? ఇప్పుడు వేసిన బోర్లు ఏమైనా నడుస్తున్నాయి?
ఇప్పుడు వేసిన ముచ్చట చెప్తా. ఇప్పుడు 10 సంవత్సరాలుగా వరుసన మంచి కాలం అయింది.
ఉమ్,
ప్రాజెక్టులు నిన్నే కాలువలు వచ్చినాయి, మాకు ఎస్ఎల్బిసి కాలువ వచ్చింది.
ఉమ్,
ఈ సంవత్సరం కాలం లేదు.
ఉమ్,
పోయిన కాలంతో సరిపెట్టుకుంటూ ఒక వానకాలం, పోయిన వానకాలం దాకా కూడా మంచిగానే పొలాలు బోర్లు పోసినాయి, పొలాలు పెట్టినాం, అంతా మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఏసంగి పంటకు వచ్చేసరికి బోర్లు మొత్తం పూర్తిగా అడుగంటిపోయినాయి.
ఉమ్, ఓకే.
అడుగంటిపోతే నా పొలంలోనే నాకున్నటువంటి 10 ఎకరాల పొలం పూర్తిగా ఎండిపోయే పరిస్థితి వచ్చింది.
ఉమ్.
ఎట్లా అని చెప్పి 2-3 బోర్లనేమో రీబోర్ చేశాను, ఇంకా డెప్త్ వేసాను ఉన్న దాంట్లో.
అంటే ఉన్న దాంట్లో మళ్ళీ బోర్ వేసారు. ఓకే.
అందులోనే ఒక 200 పక్కు ఉందనుకో, 400 దాకా వేయించాను, 400 దాకా వేసాను.
400 వేసారు. ఉమ్, ఉమ్,
అట్లా ఒక 2-3 దాకా అట్లా వేసాను. అది కాదు అని చెప్పి మళ్ళీ పక్కనే ఇంకో 2-3 వేసాను.
ఉమ్,
అవి కూడా 400, 350 అట్లా వేసాను.
ఉమ్, ఉమ్.
అవి రాలేదు. రాకపోతే ఈ విధంగా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఒక 10 బోర్ల దాకా వేసాను. ఏది ఈ నెలల్నే,
ఈ నెలలనే?
ఓ నెల 15 రోజులు కూడా కాదు, ఈ నెలల్నే ఒక 10 బోర్ల దాకా వేసాను.
ఆహా. ఉమ్.
వేసినా రాలేదు,
అంటే ఒక్క బోర్ కూడా సక్సెస్ కాలేదా?
కాలేదు.
ఆ.
అది ఇక ఒక్క బోరు ఏడైంది అది అంటే మా ముషంపల్లి పెద్ద చెరువు అని ఉంది. ఈ రైతులంతా ఇక ఎక్కడో అక్కడ శాలలు నిలబడిపోయారు. ఒకడో ఇద్దరు ఆ చెరువులో పోయి వేసిండ్రు.
ముసంపల్లి చెరువు అంటే ఇప్పుడు ఊరికి వస్తున్న మధ్యలో అవతల సైడ్ ఉన్నది.
అవతల సైడ్ ఉన్నది పెద్ద చెరువు అంటారు దాన్ని. ఇక ఒకడో ఇద్దరు పోయి వేసారు. కొంచెం జిలజిల అయినా కొంచెం నీళ్ళు పడ్డాయి. నీళ్ళు పడ్డాయి ఆయన పడ్డాయి ఈయన పడ్డాయి అని చెప్పి ఊరోళ్ళంతా అంతా ఎగబడ్డారు అక్కడ. అందులో నేను కూడా పోయి ఒకటి వేసాను అనుకోరాదు. అదే గిన్నెలు పడ్డాయి. ఆ గిన్నెలు పడగానే ఇంకోటి వచ్చి పక్కన వేసాడు, ఇంకోటి వచ్చి పక్కన వేసాడు.
ఇప్పుడు అట్లాగా తాత, మీ పొలం వచ్చేసి ఇక్కడ ఉంది, బోర్ వచ్చేసి అక్కడ ఉంది. అంటే ఈ బోరుకి మీ పొలానికి 4 కిలోమీటర్ డిస్టెన్స్.
4 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో 500 పైపులు పట్టినాయి.
4 కిలోమీటర్.
500 లెంతులు అంటే PVC 500 లెంతులు. ఆ నుంచి ఇటుకు వేయాలంటే 3 ఈ 4 kg ఆగమని చెప్పి నేను 6 kg పైపులు వేసాను. ఒక పైపుకి 1000 రూపాయలు చొప్పున.
అంటే ఇప్పుడు మీరు వేసిన బోర్ ఎక్కడైతే అదేమంటే చెరువు ఉందో ఆ చెరువు నుంచి ఇక్కడి వరకు 4 కిలోమీటర్ డిస్టెన్స్ కిందికెళ్ళి తవ్వుకుంటూ పైపులు వేసి
దానికి చెరువులు ఇక్కడి వరకు 4 కిలోమీటర్ డిస్టెన్స్ కిందికి వెళ్ళి మన వచ్చే దోలంగా అన్ని లైనే ఉంది.
ఎంత పడ్డది అక్కడ బోరు? ఎన్ని ఇంచెస్ పడ్డది?
ఓ 2 ఇంచులు పడ్డాయి.
2 ఇంచులు అంటే ఇంత లాంగ్ జర్నీ అవుతుంది వస్తాయి వాటర్?
వస్తాయి, ఆడ ఉంటే వస్తాయి, లేకపోతే రావు.
ఓకే.
అవి కూడా డెప్త్ పోయినాయి అనుకో, బాగా 300-400 లోపలికి పోయినాయి అనుకో నీళ్ళు, ఈ లైన్ తన్నలేదు మోటారు. ఇక అప్పుడు ఇక మనం ఆడ పోసినా ఈటి దాకా రాలేవు.
ఓకే.
అవి ఇక అందరు వేసేవరకు అవి కూడా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, దాదాపు 100 మంది దాకా వచ్చేసారు అప్పుడే చెరువులో.
చెర్ల.
ఇక ఎవరు అంటే అంటాం, మనం ఎవరిని కాదనలేం కదా.
అందరు.
ఇప్పుడు అది మన భూమి కాదు, మన పట్ట కాదు.
అవును.
ఇదేంటంటే నువ్వు ఎందుకు వేసావు అంటారు. ఇక అదో రోజు ఒక గొడవ మళ్ళీ. ఇక అది ఇక వదిలేసాం, అది కూడా ఆగిపోయింది.
మీరు వేసిన తర్వాత అందరు స్టార్ట్ చేసిరా?
నాకంటే ముందే వేసారులే, నాకంటే ముందే వేసారు.
మీకన్నా.
వాళ్ళతో పాటు నేను పోయి వేసాను. ఇక ఎవరి లేవో ఎవడియో ఒకని ఓని పోతుంది, ఓడి వేస్తుండు, ఓడి ఇంకా వేస్తూనే ఉన్నారు. ఇవాళ కూడా వేస్తూనే ఉన్నారు.
ఈ నెల 15 రోజుల వ్యవధిలో మీరు 10 బోర్లు వేసిర్రు.
వేసి
10 బోర్లు వేస్తే ఒకటి చెరువులో సక్సెస్ అయింది, అది 2 ఇంచులు.
2 ఇంచులు దాన్ని తీసుకొచ్చి
2 ఇంచులు వస్తుంది. దాన్ని కూడా 4 కిలోమీటర్ల దూరం పైప్ లైన్ వేయించి పొలం బారించే ప్రయత్నం చేస్తారు.
పైప్ లైన్ వేసి చేస్తున్నా.
అది పంట చేతికొచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
పంట చేతికొచ్చే ఆలోచన ఇంకా రాలేదు. ఈ మార్చి 25 దాకా కనుక నీళ్లు పోసింటే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు, నేను ఒక 10 ఎకరాలు నాటుపెట్టినా, అంతా పోయింది.
ఓకే.
ఒక 2 ఎకరాలు అట్లా తడుస్తుంది, 2-3 ఎకరాలు. ఈ 2-3 ఎకరాలు కూడా కోసుకుంటానా లేదా అనేది డౌటే.
ఓకే.
ఎందుకంటే అది ఆ వచ్చే నీళ్ళు కూడా వస్తాయా రావా తెలియదు. అవి ఇంకా దాదాపు 15-20 రోజులు పారాలి పొలం.
ఓకే.
ఇంచుమించు గిట్నే ఉంటుంది అనుకోరాదు. ఇప్పుడు దీనికి ఉన్నది, ఇందులో నీళ్ళే లేవు. ఇది మొత్తం ఈత చనిపోయి ఉన్నది, పచ్చగా అవపడుతుంది, లోపల పదును లేదు.
అంటే ఇది చూడ్డానికి పచ్చిగా కనపడుతుంది మరి ఇలా దీని
ఇది దీనికి వరుసదాలోదిగా పెడుతున్నాము. ఈ నీళ్లు పెడితే ఈ నుంచి గాడికి జరగవు. గిన్నె నీళ్లు పెడితే ఇవి వాటిని పెట్టినా పడక
ఇది ఇప్పుడు అంటే మామూలుగా ఇప్పుడు వాటర్ పెడితే వచ్చే ఛాన్సెస్ ఉందా?
వాటర్ పెడితే వస్తుంది. ఇప్పుడు అది మరి లేవు.
కానీ లేదు వాటర్. ఇది ఎండిపోయినట్టేనా ఇక?
ఇప్పుడు ఇది ఎండిపోయినట్టే. ఇది అది ఈయన కోసుకునేది అయితే ఏముండదు. అది అక్కడ దాకా ఏముండదు, ఏముండదు.
ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇదంతా ఎంత ఉంటుంది? ఇంచుమించు ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
ఇది 4 ఎకరాలు ఉంటుంది.
4 ఎకరాలు ఎండిపోయినట్టే.
4 ఎకరాలు ఉంటుంది. 4 ఎకరాలు ఎండిపోయినట్టు. ఇప్పటికీ ఇదే ఒక 3 ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది.
ఒక ఎకరం ఇటు అట్ట పచ్చ పచ్చగా ఉంది. ఈ ఎకరం కూడా కొయ్యటం అనేది డౌటే.
దీన్ని కూడా లేదు. ఇంకా 10-20 రోజులు అయితే పోతుంది.
ఇక 10 రోజులు అయితే పారాలి. అది మంచిగా మూతల కాడికి వచ్చింది. ఈయన దశలో ఉన్నది ఇప్పుడు అది.
ఓకే.
దాదాపు ఇంకా 20 రోజుల దాకా నీళ్ళు పారాలి. మరి 20 రోజుల ఒక నెలలనే మాకు ఇంత డెప్త్కి పోయి ఇంత సమస్య ఎదురైందంటే ఇంకా 20 రోజులు ముందు ముందు రోజులు చాలా కష్టమైన కాలం కదా.
ఓకే.
మరి ఆ 20 రోజుల్లో ఎండలు ముదురుతాయి, నీళ్ళు తక్కువ అవుతాయి, పైరుకు నీళ్ళు ఎక్కువ కావాలి. యాడ నుంచి రావాలి అవి? ఇక అవన్నీ బాధలు, ఒక్క బాధ కాదు, ఒక లెక్క కాదు. ఏదంటే ఇక మనం ఏదో ఇది మాట్లాడుతున్నామే కానీ ఆ బాధ ఏర్పాటే ఉంది. ఈ మీతో మాట్లాడాలంటే కొంచెం అది నోట్ల నుంచి మాటలు సరిగ్గా తడబడ్డట్టే వస్తాయిలే కానీ వస్తే చక్కదనం. ఎవరు మా బాధలు ఎవరు తీర్చేవాళ్ళు ఉండరు, ఒక భగవంతుడు తప్ప. బాధలు తీర్చాలి అని అంటే కొంచెం పాలకుల దగ్గర కూడా ఉండాలి.
ఉంటుంది.
పాలకుల దగ్గర కూడా రైతు నష్టపోయిండు, రైతుకి ఇది జరిగింది, రైతు కొంచెం రైతు బీమా ఇద్దామా, రైతు అదేంటి ఏది మన మద్దతు ధర మీద మళ్ళీ ఏమన్నా ఇద్దామా?